ఒకప్పుడు మనిషి సంతోషంగా 100 ఏళ్లు బతికేవాడు. ఇప్పుడు 30 ఏళ్లకే బీపీ, షుగర్లు, 40 ఏళ్లకి హార్ట్ అటాకులు, 50 వస్తే ఏం జరుగుతుందో అన్న భయం. దీనికి కారణం ఎరువులు, పురుగు మందుల పేరుతో విషప్రయోగం జరుగుతోంది. వేసిన మందంతా ఏమవుతోంది? పంటలో ఉండిపోతుంది, భూమిలో ఇంకిపోతుంది, వానొస్తే వాగుల్లో కలిసిపోతుంది. మనం తినే తిండి అదే, తాగే నీరు అదే. ఇలాగే కొనసాగితే మున్ముందు మనిషి 30 ఏళ్లకి మించి బతకడు. వద్దు, ఆపేద్దాం. సేంద్రియ వ్యవసాయానికి మారిపోదాం. మీకు పంట ఎలా పండించాలో bheeshma ఆర్గానిక్స్ ద్వారా మేము చెప్తాం. అలాగే పండిన పంటని దళారులకి దోచిపెట్టకుండా మార్కెట్ రేటు కన్నా ఎక్కువ ఇచ్చి మేమే కొంటాం. ఎన్నో వేల మంది రైతులు మాతో కలిసి నడుస్తున్నారు. మీలాంటి వాళ్ళు కూడా ఈ ఆశయానికి తోడైతే భవిష్యత్తు బాగుంటుంది.
అయ్యా, మేమింతా కష్టపడేది మా పిల్లల భవిష్యత్తు కోసమే. అదే ప్రమాదంలో పడితే ఎందుకు చేస్తాం? మా పదుల జనాలందరూ కూడా దీన్ని కట్టుబాటుగా పెట్టుకుని ఎరువులు పురుగు మందు జోలికే వెళ్ళమయ్యా. మా పొలాలన్నీ మీ చేతుల్లో పెడతామయ్యా.
Sir sir sir, next generation future గురించి ఇంతగా ఆలోచించే మీరు మీ కంపెనీ ఫ్యూచర్ గురించి ఏం ఆలోచించారు?
మీరు సింగిల్ పర్సన్. మీ తర్వాత మీ ఆస్తిని, ఇంత పెద్ద కంపెనీని మీ ఆలోచనలకు అనుగుణంగా చూసుకునేది ఎవరు సార్?
నెక్స్ట్ సీఈఓని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు సార్?
త్వరలో మా company bheeshma Organics 50th anniversary, ఆ సందర్భంలో చెప్తాను.
సార్, నెక్స్ట్ ఎవరిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు sir?
Can be anyone. నాకు క్వాలిఫికేషన్స్ కన్నా qualities are important. Thank you.
Thank you sir. తన 70 ఏళ్ల ఒంటరితనానికి, వేల కోట్ల ఆస్తికి వారసుని ప్రకటించే పనిలో ఉన్న bheeshma Organics MD Shri bheeshma.
Sir, good morning sir.
Good morning.
Sir, నాకు క్వాలిఫికేషన్స్ లేవు, క్వాలిటీస్ మాత్రం చాలా ఉన్నాయి సార్. అఫ్ కోర్స్ అవి చూసే మీరు నన్ను బోర్డు మెంబర్గా సెలెక్ట్ చేశారనుకోండి. మీరు నా మీద ఎంత భారం పెట్టినా మోయటానికి రెడీగా ఉన్నాను sir. Thank you sir.
Good morning sir. My son is MBA post graduate from Harvard sir. He can handle things better sir.
Morning sir.
Morning.
ఈ వయసులో ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకండి సార్, నేను ఉన్నాను సార్ మీకు.
వీళ్ళంతా నా కంపెనీని ప్రేమిస్తున్నారు మూర్తి. నా ఆశయాన్ని ప్రేమించేవాడు కావాలి.
You have arrived at your destination.
ఇదొకటి. 7.
Farzi cafe.
Sir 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 sir, ఏదైనా ప్రాబ్లమా?
గర్ల్ ఫ్రెండ్ లేదు భయ్యా.
ఏమైంది సార్? మిమ్మల్ని మోసం చేసిందని రివెంజ్ తెచ్చుకోవడానికి వచ్చారా, లేకపోతే కిడ్నాప్ అయితే కాపాడడానికి వచ్చారా?
ఎవరో ఒకరిని సెట్ చేసుకుందామని వచ్చాను.
సెట్ చేసుకోవడానికి వస్తే మరి ఆ రాడ్ ఎందుకు?
ఓహో ఇదా, మా ఏరియాలో మిడ్ నైట్ కుక్కలు ఎక్కువ, సో సేఫ్టీ కోసం భయ్యా.
మరి ఆ బ్లడ్?
బ్లడ్డా? అర్రే, ఇందాక శాండ్విచ్ తింటున్నప్పుడు సాస్ అంటే ఉంది భయ్యా.
Your good name sir?
He's Bheeshma, my Facebook friend. Don't you dare to stop him. Welcome bro.
Thank you bro.
Sir, online friends నమ్మకండి సార్.
నీ పనేంటి? వచ్చే పోయే వాళ్ళకి మసాలాలు చేసుకో, మెసేజ్లు ఇవ్వకు. I'm MSc agriculture gold medalist. మాటలు రాని మొక్కల ఫీలింగ్స్ ని అర్థం చేసుకోగలను. అలాంటిది మాటలు వచ్చిన మనుషులే జడ్జ్ చేయలేనా? అది ఎవరో తెలుసా? నేను పెట్టే ప్రతి పోస్ట్ ని లైక్ చేయడమే కాకుండా కామెంట్ చేసి 10 మందికి షేర్ చేసే ఉన్నత భావాలు ఉన్న వ్యక్తిరా. నీలాంటి నా కాలు కడిగి ఆ నీళ్ళని నెత్తిని చల్లుకోవాలి. బ్లేడీ ఫుల్. రండి బ్రో, రండి.
యా బ్రో, పద.
Come bro.
ఏం పార్టీ బ్రో?
అంటే మా బాసు ఇంటర్వ్యూ కోసం వచ్చిన అమ్మాయికి జాబ్ బదులు మ్యారేజ్ ఆఫర్ చేశారు బ్రో. అమ్మాయి ఒప్పేసుకుంది. ఆ అమ్మాయి ఓకే అన్న తర్వాత వాడి ఫేస్ లో కనబడే ఎక్స్ప్రెషన్స్ వాట్సాప్ ఎమోజీస్ లో కూడా లేవు బ్రో.
ఆ అమ్మాయి ఎక్కడా?
There she is.
Wow, అద్దరిపోయింది బ్రో.
తబలా ఎంత కాస్ట్లీదైనా ఏం యూజ్ బ్రో, వాయించేవాడు వీక్ అయినప్పుడు.
చిన్నప్పుడు అందరూ నన్ను జాకీర్ హుసేన్ అనేవారు బ్రో.
బేబీ, నువ్వెంత హాట్గా ఉంటావు, పోయి పోయి వాడికెలా ఓకే చెప్పావే?
అంత ఆస్తితో అందంగా ఉన్నవాడెవడు నాకు ఇప్పటి వరకు తగల్లేదే. హాయ్.
హాయ్.
Looking handsome.
చలికి వణుకుతున్న కుక్కల మొహం చూడు ఎలా పెట్టాడు. Bloody idiot. Congratulation sir.
Thank you, Parimal.
Your our office most eligible bachelor. By the way, he's my Facebook friend Bheeshma.
Hi
bro. Sir ఇక్కడ.
ఉండు, తను నా ఫియాన్సీని చూస్తున్నాడు చూడు. నువ్వు 10 మంది నా అచీవ్మెంట్ గురించి చెప్పుకోవాలి కదా. Let him enjoy at least with his eyes.
Sir, కొత్త చిట్టి కొనుక్కున్నప్పుడు కామ్గా వేసుకోవాలి కానీ లుంగీ లేపి అందరికి చూపించకూడదు sir. It's filthy.
Good one mate.
Bheeshma IAS.
IAS? Wow. I'm Sara, MBA.
Hey man, looks okay, touch is not okay.
Just friendly.
ఏంటి సార్, షేక్ హ్యాండ్కే ఇంత సీరియస్సా? ఆ అమ్మాయి చెయ్యి చూడండి ఎంత రెడ్గా అయిందో. ప్రీ వెడ్డింగ్ పార్టీలోనే ఇలా ట్రీట్ చేస్తే రేపు పెళ్ళయ్యాక ఎలా ట్రీట్ చేస్తాడు? అసలు అందానికి అడ్రస్ లా ఉన్న ఈ అమ్మాయిని ఎలా చూసుకోవాలి సార్?
Joke joke bro.
నా లైఫ్ లోకి ఇలాంటి అమ్మాయి వస్తే నా ఆస్తి మొత్తం తన పేరు మీద రాసి ఒక పెద్ద ప్యాలెస్ లో పెట్టి ప్రిన్సెస్ లా చూసుకుంటాను. ప్రిన్సెస్ లా. Come on fast.
ఏ పార్కింగ్ ఇటు.
నీ దగ్గర కారుందా?
నో.
మరి పార్కింగ్ ఎందుకు? పదా.
నీ దగ్గర ఎన్ని కోట్లున్నాయి?
ఇది కాక ఇంట్లో ఇంకో రెండు ఉన్నాయి. ఒకటి బ్లూ, ఒకటి బ్లాక్. ఏమేం సారా, ఆయాసం వస్తుందా?
ఏడుపు వస్తుంది. ఐఏఎస్ అన్నా నీ దగ్గర ఇవేం లేవా?
అవును, ఐఏఎస్ అంటే I'm single.
Sir, వీడు నన్ను కిడ్నాప్ చేస్తున్నాడు.
Sir.
Baby, I'm so drunk. This guy totally manipulated me. I'm so sorry baby.
వాళ్ళు అసలు వదలదు సార్, మన పవర్ ఏంటో చూపించాలి వాడికి.
నిన్ను మామూలుగా వదలనురా.
అర్ధరాత్రులు చుక్కలు లెక్కెట్టనుకున్నాం అనుకున్నావు మేము? తాగి ట్రై చేస్తావా? ఇంకోసారి ఇలా కనిపించావు అనుకో, ఎదవ కాలర్ పడేస్తాను.
సార్, ఆన్లైన్ ఫ్రెండ్స్ నమ్మకండి సార్.
చిన్న బతుకు. ఆ బౌన్సర్ గాడుకున్న కామన్ సెన్స్ కూడా నాకు లేకుండా పోయింది. అయినా మా బాసు, సారీ సార్, అయినా మా బాసు చేసుకోబోయే అమ్మాయిని నువ్వు లేపుకెళ్ళిపోవడం ఏంట్రా?
ఫ్రస్ట్రేషన్తో బ్రో.
ఫ్రస్ట్రేషన్ దేనికి? కరువులో ఉన్నావని తెలియక నిన్ను దగ్గరుండి పబ్బుకు తీసుకెళ్ళాను చూడు. నన్ను నేను కొట్టుకోవాలి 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 కొట్టుకోవాలి.
ఏరా, మేము కొట్టేదాకా ఆగలేకపోతున్నావా?
Sorry sir, I mean that. రే, నీకు దండం పెడతాను రా. పబ్బుకి తీసుకెళ్ళడానికి పనికి పాలు నేనున్నట్టు మన ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేయడానికి ఎవరో తలకమాసిన ఫ్రెండ్ ఉండే ఉంటాడుగా, వారికి ఫోన్ చేయరా ప్లీజ్.
నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు బ్రో.
పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? ఫ్రెండ్స్ లేకపోవడం ఏంటి? రాశి కావాలా? ఫోన్ తీ.
నమ్ము బ్రో.
ఇటీ ఫ్రెండ్స్ లేరు ఫ్రెండ్స్. అమ్మ, నాన్న, నేను, వాచ్మెన్, వాటర్ క్యానుడా. 5 కాంటాక్ట్స్ ఫోన్ ఏంట్రా?
ఇంకో రెండు ఉన్నాయి బ్రో.
ఫైర్ అండ్ ఎమర్జెన్సీ నాకెందుకురా? స్పీడ్కి వెళ్ళే స్కూటర్కి మేకొచ్చుకున్నట్టు నువ్వు నాకు గుచ్చుకున్నావేంట్రా? వామ్మో, నీకు దూరంగా ఉండాలి. నువ్వు డెంగ్యూరా?
ఆ బూతులేంట్రా?
డెంగ్యూ సార్, దోమ కొడితే వస్తుంది అది.
ఈ నగరపు యువత ఎటువైపు వెళ్తుంది? ఒకవైపు మిడ్ నైట్ వరకు తాగడం, మరోవైపు ఈవ్ టీజింగ్లో దొరకడం. బాధ్యత లేని యువతపై TV5 special focus. Follow me. వీడా? రేయ్, కెమెరా ఆఫ్ చేయి. మళ్ళీనా?
ఆల్మోస్ట్ పడిపోయింది అనుకున్నా అంకుల్.
రేయ్, మీడియాలో నేను సంపాదించిన ఇన్ఫ్లుయెన్స్ అంతా నా గ్రోత్ కంటే నిన్ను బయటికి తీసుకోవడానికి ఎక్కువ వాడేశాను రా.
ప్లీజ్ అంకుల్, ఏదో ఒకటి చేయండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే, రిస్క్ అని తెలిసిన ఒక డేంజరస్ పర్సన్తో మాట్లాడతాను. ఇదే లాస్ట్ ఛాన్స్.